దేశం మొత్తం కలకత్తా డాక్టర్ గురించే మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. కలకత్తాలోని వైద్యురాలు హత్యాచార ఘటనల చాలా దిగ్భ్రాంతి కొలిపేటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. రేప్ చేసి మర్డర్ చేసినటువంటి ఆ దుర్మార్గుడు కళ్ళు, గోళ్ళు, మెడతో పాటు ప్రైవేట్ పార్ట్స్ పైన కూడా గాయాలు చేసి అతి కిరాతకంగా ఆమె ప్రాణాలు తీశాడు. ఇంకొక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉక్కిరి బిక్కిరి చేసి ఊపిరాడకుండా చేసి గొంతు నులిమేసి చంపేయడం, దాంతోపాటు థైరాయిడ్ మృదులాస్థి విరిగిపోయినట్లు కూడా గుర్తించారు డాక్టర్స్. ఆగస్టు ఎనిమిదో తేదీన నైట్ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ తన ఫ్రెండ్స్ డాక్టర్స్ తో కలిసి ఆ రోజు నైట్ ఒలింపిక్స్ మ్యాచ్ చూసింది. నీరజ్ చోప్రా మ్యాచ్ అయిపోయిన తర్వాత తోటి డాక్టర్స్ తో కలిసి డిన్నర్ కూడా పూర్తి చేసింది. డిన్నర్ అయిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ కి అమ్మతో నాన్నతో మాట్లాడింది. తిని పడుకోండి అంటూ కూడా వాళ్ళకు బాగోగులు చెప్పడం జరిగింది. ఆ తర్వాత అప్పటికే దరిదాపు ముప్పై గంటలకు పైగా పనిచేసినటువంటి డాక్టర్ అక్కడ విశ్రాంతి హాల్లోకి వెళ్ళింది. హాల్లో విశ్రాంతి తీసుకుంటానని చెప్పేసి వెళ్ళిపోయింది. బట్ అదే డాక్టర్ పాలిట యమ పాశమైంది. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు సంజయ్ రాయ్ అనే ఒక కామాంధుడు అత్యాచారానికి పాల్పడి ఆ డాక్టర్ని చాలా తీవ్రంగా కొట్టి హత్య చేశాడు. ఇదంతా పోస్ట్ మార్టం నివేదికలో కనిపిస్తోంది. డాక్టర్ బొడ్డు, పెదవులు, వేళ్లు, ఎడమ కాలికున్నటువంటి గాయాలు ఇవన్నీ కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కనిపిస్తున్నాయి. అంతేకాదు ఎముకలు ఎక్కడికక్కడికి విరిచేశాడు. స్పెట్స్ పెట్టుకుంటే కళ్ళద్దాల పైన కొడితే ఆ అద్దాలు కనుగుడ్లలో కుచ్చుకుంటే పోస్ట్ మార్టం చేసేటప్పుడు కూడా ఆ కళ్ళలోంచి రక్తం వస్తుంది. కేకలు వేయకుండా అమ్మాయి నోరు మూసేసి ఆ తలను గోడకేసి కొట్టి నేలకు బలంగా కొట్టినట్టు కూడా డాక్టర్లు గుర్తించారు. మిడ్ నైట్లో ఏ చిన్న శబ్దం చేసినా అందరికి వినిపిస్తూ ఉంటుంది. అట్లాంటిది ఆ డాక్టర్ అరవకుండా, సహాయం కోసం ఎట్టి పరిస్థితిలో అరవకుండా ఆ గొంతు కూడా నులిమేయడం జరిగింది. నిరంతరం ఆ గొంతును నొక్కి పెట్టాడు. కళ్ళు, నోరు, ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తం చాలా తీవ్రంగా స్రవించింది. ఇదంతా పోస్ట్ మార్టం నివేదికలో వస్తున్నటువంటి అంశాలు. దీనిపైన పోలీసులు ఒక దర్యాప్తు చేయడం జరిగింది. దీంట్లో ఒక్క వ్యక్తి గురించి, ఒక వెధవ గురించి ప్రధానంగా మాట్లాడుకోవాలి. సంజయ్ రాయ్. ఎవడి సంజయ్ రాయ్? కలకత్తా పోలీసులతో చాలా కాలంగా కొన్ని సంవత్సరాల నుంచి ఒక వాలంటీర్గా, సివిక్ వాలంటీర్గా పనిచేస్తున్నాడు. అంటే పోలీసులు వాళ్ళ అవసరార్థం కోసం, కొంత సమాచార సేకరణ కోసం కొంతమంది సివిక్ వాలంటీర్లను పెట్టుకుంటా ఉంటారు. సో వీళ్ళు సమాచారాన్ని అందిస్తే దాన్ని బట్టి వాళ్ళు కేసు దర్యాప్తు చేస్తూ ఉంటారు, యాక్షన్స్ తీసుకుంటా ఉంటారు. సో దీనికి that fellow బండి పైన కూడా పోలీస్ అని స్టిక్కర్ వేసుకొని నేనే పోలీస్ అన్నటువంటి విధంగా ఒక అరగెంట్గా ప్రవర్తించేటువంటి తీరు. సంజయ్ రాయ్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఘటన జరిగిన దగ్గర అంటే ఆర్జీ ఆర్జీకర్ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ దగ్గర సంజయ్ రాయ్ విధులు నిర్వర్తిస్తున్నాడు. ఆ హాస్పిటల్లో కూడా వీడు పనిచేస్తున్నాడు. గతంలో కూడా సంజయ్ రాయ్ పైన లైంగిక వేధింపులు ఉన్నాయి. అదే హాస్పిటల్లో లైంగిక వేధింపులకు పాల్పడ్డట్టు కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. The same time నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. అందులో కొందరిని గృహహింస కూడా చేయడం జరిగింది. వాళ్ళు కూడా కేసులు పెట్టడం జరిగింది. బట్ ఈ సంజయ్ రాయ్ అనేటువంటి వ్యక్తి పోర్న్కి బానిసయ్యాడు. అంటే అశ్లీల వీడియోలకు బానిసైనటువంటి ఒక కామాంధుడు. హింసాత్మకమైనటువంటి పోర్న్ వీడియోస్ని చూసేందుకు ఇష్టపడతాడంట. ఇది పోలీస్ అధికారులు చెప్తున్నటువంటి మాట. ఇక ఆ డాక్టర్ని చంపేసి, రేప్ చేసి, ఎక్కడికక్కడ బొక్కలన్నీ విరిచేసి ఇంటికెళ్ళిపోయి అసలు ఏమీ జరగనట్టు వెళ్ళి నిద్రపోయాడు. ఆ బట్టలు కంటినటువంటి రక్త మరకలు కానీ, షూస్ కంటినటువంటి మరకల్ని కానీ అన్నీ కూడా తుడిచేశాడు. బట్ ఇక్కడ ఒక పాయింట్ పోలీసులు గమనించింది ఏంటంటే, సీసీ ఫుటేజ్ అన్నింటినీ కూడా పరిశీలిస్తే సంజయ్ రాయ్ అనుమానంగా తిరుగుతున్నది కనిపించింది. ఎక్కడైతే డాక్టర్ రెస్ట్ తీసుకుంటానే రెస్ట్ హాల్కి వెళ్ళిందో ఆ వెళ్ళిన ప్రాంతంలోకి, ఆ రూమ్లోకి సంజయ్ రాయ్ వెళ్ళడం పోలీసులు గమనించారు. వెళ్ళేప్పుడు చెవికి బ్లూటూత్ పెట్టుకుని వెళ్ళాడు. వచ్చేటప్పుడు అంటే ఐదు గంటల తర్వాత ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేసి వచ్చిన తర్వాత చెవిలో బ్లూటూత్ లేదు. ఆ సంఘటనా స్థలంలో బ్లూటూత్ హెడ్సెట్ ఆధారంగా ఆ నిందితుడిని గుర్తించారు పోలీసులు, అరెస్ట్ చేశారు. ఇక అరెస్ట్ చేసిన తర్వాత సంజయ్ రాయ్ చెప్తున్న మాట ఏంటి? ఊరేస్తే వేసుకోండి, చంపేస్తే చంపేయండి. వీడికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? వెనకాల ఎవరున్నారు? పోస్ట్ మార్టం రిపోర్ట్లో సాధారణంగా ఒక పురుషుడికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వీర్యం రిలీజ్ అవుతుంది. బట్ ఈ అమ్మాయి శరీరంలో వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంది. అంటే ఇది ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా, ఐదుగురా, పది మందా? క్యాలిక్యులేట్ చేస్తే ఇన్ని అనుమానాలు బయటకు వస్తున్నాయి. ఒకవేళ ఇదే గనక తేలితే, దీంట్లో ఇంకా చాలా మంది పాత్ర ఉందని తేలితే, భారతదేశంలోనే నిర్భయ తర్వాత మళ్ళీ ఒక పదింతల పెద్ద కేసు అవుతుంది. దిశ ఇష్యూ తర్వాత అంతకు మించినటువంటి కేసు అవుతుంది. ఇట్లాంటి వాళ్లను వెనకేసుకొస్తున్నది ఎవరు? మిగతా నిందితులు ఎవరు? కేసు సిబిఐ వరకు వెళ్ళిందంటే ఈ కేసు పూర్వాపరాలు ఎట్లా ఉన్నాయి? దీని వెనకాల ఇంకా ఎవరెవరున్నారు? ఎందుకు సూపరింటెండెంట్ మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని చెప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఎందుకు తను ట్రాన్స్ఫర్ పైన వెళ్ళి వేరే హాస్పిటల్ ఇమీడియట్ గా పోస్టింగ్ తీసుకోవాల్సినటువంటి అవసరం సూపరింటెండెంట్కి ఎందుకు వచ్చింది? ఇంకా ఎంతమంది ఉన్నారు? ఆ అమ్మాయిని చంపిన వాళ్ళలో ఎవరెవరి పాత్ర ఉంది? ఏ తండ్రి ఏ తల్లి కూడా తన కడుపున పుట్టిన బిడ్డను రక్తపు మడుగుల్లో చూడాలని అనుకోడు. ఒక్కసారి చూస్తాడు. అది కూడా పుట్టినప్పుడు తల్లి గర్భంలోంచి బయటకు వచ్చినప్పుడు ఆ రక్తం మరకల్లో కనిపిస్తాడు, కనిపిస్తుంది ఆడపిల్ల అయితే. ముప్పై మూడేళ్ళు డాక్టర్గా కావడానికి ఎన్ని నిద్రలేని రాత్రులు ఉండాలి, ఎంత కష్టం ఉండాలి, ఎంత తల్లిదండ్రుల కష్టం ఉండాలి. ఈరోజు ఎవడో రోడ్ సైడ్ రోమియో ఓ కామాంధుడి చేతికి ఒక ఆడపిల్ల బలైపోయింది. డెబ్బై ఎనిమిదేళ్ల భారతంలో ఆడపిల్లలకు రక్షణ ఏది అన్నటువంటి ప్రశ్నలు కనిపిస్తున్నాయి. తెల్లకోటు ఎర్రగా మారింది. ఆ భయం ఆడపిల్లలకు కలగొద్దు అంటే శిక్షలు గట్టిగా ఉండాలి, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఇట్లాంటి వెధవలకు వెంటనే శిక్ష పడేలాగా చట్టాలు రావాలి.